ఒకప్పుడు రంగురంగుల నగరం రెయిన్బోవిల్లేలో జిప్పీ అనే జీబ్రా ఉండేవాడు. అతనికి కొత్త ప్రదేశాలు చూడటం అంటే చాలా ఇష్టం. కాని ట్రాఫిక్ నియమాలు అంటే అతనికి తెలియవు. ఒకరోజు ఉదయం జిప్పీ తన స్నేహితుడు టోబీ తాబేలును చూసేందుకు రోడ్డు అవతలికి వెళ్లాలనుకున్నాడు. ఏమి చేశాడో తెలియకుండా జిప్పీ ఎగిరిపడ్డాడు రోడ్డుపైకి. స్క్రీచ్ అని ఒక కారు ఆగింది కాస్త ముందే. అయ్యో జిప్పీ అన్నాడు ఆఫీసర్ గుడ్లగూబ, రెయిన్బోవిల్లేలో అత్యంత తెలివైన పక్షి. రోడ్డు దాటేటప్పుడు ముందుగా ఎడమ చూడాలి, తర్వాత కుడి, మళ్లీ ఎడమ చూడాలి. జిప్పీ ఆశ్చర్యపోయాడు. అయినా? ఆఫీసర్ ఉల్లుకి తల ఊపాడు. మరియు ఎప్పుడూ జీబ్రా క్రాసింగ్ వాడాలి, అది నీ పేరుతోనే ఉంది కదా. జిప్పీ ఆనందంగా నవ్వాడు. అంత బాగుందా? ఆ తరువాత వారు కలిసి టాప్ ఐదు ట్రాఫిక్ నియమాలు గుర్తు చేసుకున్నారు. రోడ్డు దాటే ముందు నిలిచిపోవాలి, చూడాలి, వినాలి. జీబ్రా క్రాసింగ్ లేదా ట్రాఫిక్ లైట్లు వాడాలి. రోడ్డు మీద పరుగు పెట్టకూడదు. ట్రాఫిక్ సిగ్నల్స్ పాటించాలి. సైకిల్ తొక్కేటప్పుడు హెల్మెట్ ధరించాలి. ఆ రోజు నుంచి జిప్పీ అన్ని నియమాలు పాటించేవాడు, ఇతరులకు కూడా నేర్పించేవాడు. అంతేకాదు, రెయిన్బోవిల్లేవారు అతనికి ట్రాఫిక్ సేఫ్టీ గోల్డెన్ విసిల్ అందజేశారు. నీతి: తెలివిగా ఉండాలి, ట్రాఫిక్ నియమాలు తప్పకుండా పాటించాలి.